కృత్తివెన్ను మండలంలో ఉన్న త్రాగునీటి సమస్యలను పరిష్కరించాలని తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గంలో గత ప్రభుత్వ హయాంలో ఉన్న ప్రభుత్వ భూములపై విచారణ జరపాలంటూ బంటుమిల్లి, కృత్తివెన్ను మండలాల్లో ఉన్న త్రాగునీటి అవసరాల సమస్యలపై తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రాన్ని అందజేసిన పెడన కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ సొంటి నాగరాజు. గత ప్రభుత్వ హయాంలో ప్రభుత్వంకు చెందిన భూములను భూ ఆసాములకు వందల ఎకరాలు ముట్టచెప్పారు. వాటిని వెంటనే ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలంటూ ఆగ్రహం వ్యక్తం చేసిన సొంటి నాగరాజు స్థానికంగా నివసించే మత్స్యకార కుటుంబాలకు ఎకరం భూమి కూడా ఇవ్వకుండా ఇతర జిల్లాల నుండి వచ్చిన భూ ఆసాములకు ప్రభుత్వ భూములు అంటగట్టి పేదలకు అన్యాయం చేశారని ఆందోళన వ్యక్తం చేశారు. దీనిపై విచారణ జరిపి పేద ప్రజలకు న్యాయం జరిగే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మీరు టీవీ తీయండి సార్.
రెండు వేల పదిహేనులో ఉన్న ప్రభుత్వ భూమి మీ మండలంలో ఏ సర్వే నెంబర్లో ఉంది? అక్కడి నుంచి రెండు వేల పద్దెనిమిదిలో ఉంది. ఇది ఆల్రెడీ నా దగ్గర ఉంది కాపీ, మీరు వేరే లిస్ట్ ఇచ్చినా నాకు తెలిసిపోతుంది. అలాగే రెండు వేల ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు సర్వే నెంబర్లు ఏ ఏ మీ ప్రభుత్వ భూములు ఉన్నాయి. మీరు ఇంకోటి కొత్తగా పాస్బుక్లు ఎవరెవరికి ఇచ్చారు, అలాగే చెరువులు తవ్వటానికి అప్లికేషన్ ఎంతమంది పెట్టారు, వాటి వివరాలు, అడంగులు ఎవరెవరు మార్చారు, ప్రభుత్వ భూములు మార్చారా ప్రైవేట్ భూములు మార్చారా, వాటి వివరాలు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ తరఫున మీకు రిప్రజెంటేషన్ ఇస్తున్నాం సార్. మేడం సరే, ఓకే. రూల్స్ ప్రకారం చలానా కట్టాం, అలాగే ఆధార్ కార్డు పెట్టాం. కొద్దిగా ఫాస్ట్గా ఇస్తే కొద్దిగా.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.